Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
వంద సంవత్సరాలు దాటిన అగ్రరాజ్యం అమెరికాలో గన్ కల్చర్కు తెరపడలేదు. పైగా ఇంకా పెచ్చరిల్లుతూనే వస్తోంది. అమెరికాలో రాజకీయ హింసకు సంబంధించిన ఘటనలు జరగటం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో పలువురు అధ్యక్షులు, మాజీలు, పలు పార్టీలకు చెందిన అధ్యక్ష అభ్యర్థులు ట్రంప్ తరహాలోనే దాడుల బారిన పడ్డారు. వారిలో కొందరు ప్రాణాలు కోల్పోగా మరికొందరు గాయపడ్డారు. దీన్ని బట్టి అమెరికాలో గన్ కల్చర్ తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై దాడి అగ్రరాజ్యం అమెరికాను ఉలిక్కిపడేలా చేసింది. అత్యంత కట్టుదిట్టంగా ఉండే అమెరికా సెక్యూరిటీ భద్రత కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న సమయంలో ట్రంప్పై ఇరవై ఏళ్ల థామస్ మాథ్యూ కాల్పులకు పాల్పడ్డాడు. ఓ బుల్లెట్ ట్రంప్ కుడి చెవి పైభాగం నుంచి వెళ్లింది. దాడికి పాల్పడిన వ్యక్తి పెన్సిల్వేనియాలోని బెతెల్ పార్కుకు చెందినవాడిగా గుర్తించారు. ఈ దాడిలో త్రుటిలో ట్రంప్ తప్పించుకున్నారు. అయితే అమెరికాలో రాజకీయ హింసకు సంబంధించిన ఘటనలు జరగటం ఇదే మొదటిసారి కాదు. అగ్రరాజ్యం అధ్యక్షుడు అబ్రహాం లింకన్ నుంచి మాజీ అధ్యక్షుడు ట్రంప్ వరకు పలువురు ఈ దాడుల బారిన పడ్డారు. అమెరికాలో కాల్చివేతకు గురైన తొలి అధ్యక్షుడు అబ్రహాం లింకన్. అమెరికా పదహారవ అధ్యక్షుడిగా ఉన్న లింకన్ పద్దెనిమిది వందల అరవై ఐదు ఏప్రిల్ పదిహేనవ తేదీన హత్యకు గురయ్యారు. తన భార్య మేరీ టాడ్ లింకన్తో కలిసి వాషింగ్టన్లోని ఫోర్డ్స్ థియేటర్లో అవర్ అమెరికన్ కజిన్ అనే కామెడీ షోకు హాజరైనప్పుడు ఆయనపై హత్యాయత్నం జరిగింది. జాన్ విల్కేస్ బూత్ అనే వ్యక్తి ఆయనపై దాడి చేశారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ లింకన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరుసటి రోజు కన్నుమూశారు. మరో అధ్యక్షుడు జేమ్స్ గ్యారీఫీల్డ్ కూడా హత్యకు గురయ్యారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆరు నెలల్లోనే ఈ ఘటన సంభవించింది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి జూలై రెండవ తేదీన న్యూ ఇంగ్లాండ్కు బయలుదేరి వెళ్లడానికి వాషింగ్టన్ రైల్వే స్టేషన్కు చేరుకున్నప్పుడు చార్లెస్ గిటో అనే వ్యక్తి కాల్పులు జరిపాడు. కాల్పుల్లో గాయపడ్డ కొన్ని వారాల తర్వాత ఆయన కన్నుమూశారు. అమెరికా ఇరవై ఐదవ అధ్యక్షుడు విలియం మెక్కే కూడా హత్యకు గురయ్యారు. పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఆరవ తేదీన న్యూయార్క్ బఫెలోలో ఓ ర్యాలీలో ప్రసంగిస్తున్న సమయంలో ఓ వ్యక్తి ఆయనపై పాయింట్ బ్లాక్ రేంజ్లో కాల్పులు జరిపాడు. రెండు బుల్లెట్లు ఆయన ఛాతీలోకి దూసుకెళ్లాయి. ఈ ఘటనలో గాయపడ్డ మెక్కే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన తుది శ్వాస విడిచారు.
అమెరికా ముప్పై ఐదవ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్యకు గురయ్యారు. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్లో తన భార్య జాక్వెలిన్ కెనడీతో కలిసి డల్లాస్ను సందర్శించినప్పుడు ఆయన కారుపై కాల్పులు జరిపాడు వ్యక్తి. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ జేఎఫ్కే పార్క్లాండ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. తాజాగా ట్రంప్పై దాడి అమెరికా రక్త చరిత్రను మరోసారి గుర్తు చేస్తోంది. తుపాకీ విష సంస్కృతికి అద్దం పట్టింది. వంద సంవత్సరాలు దాటినా అక్కడి గన్ కల్చర్కు తెరపడలేదని తాజా ఘటనతో తేటతెల్లమైంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.